రే రాము మా అమ్మతో చెప్పకుండా నేను ఏ పని చేయనని నీకు తెలుసు కదరా అందుకని నో సినిమా జానకమ్మ గారు అబ్బాయి మీ అమ్మగారికి తెలియకుండా నువ్వు మంచి ఇల్లు కూడా కాదనసం తెలుసు కానీ అట్లీస్ట్ కాఫీని ఏదైనా పోవచ్చురా రైట్ అప్పుడే నాలుగున్నర అయిపోయింది ఇంటి దగ్గర మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కాజాలు బొత్తాలు కాలర్లు జేబులు పెట్టకపోతే అసలు చొక్కా ఎందుకు అవుతుంది ఏదో ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మీరే చొక్కా కుట్టినట్టు మాట్లాడుతున్నారు ఇదిగో రహీం గారు కావాలంటే నాలుగు రూపాయలు ఎక్కువ తీసుకోండి డొంక తిరుగుకోణం గారికి ఎక్కువ ఇచ్చి పంపించవయ్యా అలాగేనమ్మా రేపు కనిపించవయ్యా వారం రోజుల నుంచి మీరు లెక్కలు చూడటమే లేదు ఒక్క పది నిమిషాలు నా కేటాయిస్తే నా లెక్కల భారతాన్ని విన్నవించుకుంటాను సరే పదాయ్ అండి మా అన్నయ్య కొడుకమ్మ పేరు త్రికోణం నాకు తెల్లారు లేచిన దగ్గర నుంచి కూడికలు తీసివేతలు హెచ్చవేతలు సంతకాలు వెరిఫికేషన్ ఎక్కడికెళ్ళినా నాతో పాటు పెద్ద ఆఫీస్ టేబుల్ తీసుకెళ్ళలేను కదమ్మా అందుకని కుర్రరథం చేతికి వేసుకుని ఓ పోర్టబుల్ మొబైల్ టేబుల్ ఏర్పాటు చేసుకున్నాను పోతే కిందటి వారం మార్కెట్ ధర ప్రకారం బస్తా కిచడీలు నూట ఇరవై అదే ధాన్యం అయితే తొంభై అదే వడ్లు అయితే ఎనభై రెండు ధాన్యం అయితే అమ్మా వస్తున్నాం రాజు కొన్ని గంట సేపు అయింది ఇంకో పది నిమిషాలు ఇలాగే బాగా నుంచి ఒంటికి మంచిది ఇదిగో కుంభకోణం నువ్వు నీ చెక్క బలాల పెరట్లోకి రండి అక్కడే చూస్తాను నీ లెక్కలు అద పదా దొంగలముట అక్కడ మీ బావ పుట్టినరోజు అందంగా అలంకరించుకుని వాడి చుట్టూ తిరగమంటే అడ్డగారిదలకి ఇక్కడ కూర్చొని పేపర్లు కట్ చేస్తున్నావా అమ్మా ఉండమ్మా ఎన్టీ రామరు గారి ఫోటో కట్ చేసి వచ్చేస్తాను ఇంతకాలం నా బాబుకి ఏ కొరత లేకుండా పెంచుకోగలిగాను ఇక ముందు కూడా వాడికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించు తండ్రి నాన్న దేవుడికి దండం పెట్టుకో అమ్మా నువ్వే నాకి ఈ లోకంలో తల్లి తండ్రి దైవం అని నిన్ను మించిన దైవం నాకు ఇంకెవ్వరూ లేరమ్మా Thank you. Pa. Huh? ఏమిటి ఆ కంగారు పడక బాబు అదేదో హిందీ సినిమాలో హీరో పుట్టినరోజు నాడు హీరోయిన్ ఇలాగే కౌగులిచ్చుకుందంట అప్పటి నుంచి అమ్మాయికి ఒకటే తపన బావి ఇప్పుడు పుడతాడు ఎప్పుడు కౌగులిచ్చుకుంటాను నిజంగానా నాకు కొంచెం పని అమ్మా బావ నా పేరు జాగర్ కూడా ప్రభాకర్ అండి మా పేరు జానకం అండి నేను జానకం గారు అబ్బాయినండి ఇది నా కారండి దానికి నన్నం చెప్పమంటారండి మీ కార్ను బోట నా కార్లో పెట్రోల్ అయిపోయిందండి నేనేం పెట్రోల్ మంత్రి కాదండి ఆ విషయం నాకు తెలుసండి బయలుదేరేటప్పుడు చూసుకోలేదు ఇప్పుడు దిక్కి దగ్గర కార్ అయిపోయిందండి దానికి చెప్పమంటారండి మీ సైకిల్ మీద కాస్త లిఫ్ట్ కావాలండి ఒంటరిగా వచ్చిన ఆడగా తబాటు వేస్తారా ఏమండి నేను అలాంటి అల్లరి చల్లర వాడిని కాదండి ఇంతవరకు పరాయడ పిల్ల పలకరించి కూడా ఎరగనండి మా అమ్మతో అండి ఇవాళ మిమ్మల్ని ఇలా చూడగానే పలకరించాలనిపించి కార్ అతను మిమ్మల్ని మీ సైకిల్ ని చూడగానే నా కారు కూడా కథలను మొండికేసిందండి ఏమండి చిత్రగారి చిత్రగారు ప్లీజ్ లిఫ్ట్ అండి పేరు కూడా తెలుసుకున్నాం అనమాట అడ్రస్ కూడా తెలుసుకున్నానండి ప్రతిరోజు మీరు రోడ్ంట చీరలు పెడుతుంటారు కదా నేను కూడా కారులో మీ వెనకనే ఇవాళ కూడా పరిగెత్తుకుంటూ రండి చాలా ఏమండీ కాలేజ్ టైం లిఫ్ట్ నీ కారు పెట్రోల్ నిజమా వచ్చిన చూడండి మళ్ళీ మా అమ్మ చూడండి ఏమిటో ఈ కాలం కూడా వాళ్ళు నమ్మలేకపోతున్నాం అసలు నన్ను నమ్మండి అయినా లిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఇంత ఆలోచిస్తారు ఏమిటండి నేను ఆడపల్లిని మొగాడు అయ్యా ఇంకా ఈ రోజులో కూడా ఆడ మొగ తేడా ఏమిటండి అందరూ ఒకటే మీ పంచాయతీ మాత్రం నన్ను లిఫ్ట్ అడగా ఏమిటండి చెప్తూ నాకు సైకిల్ తొక్కడం రాదండి రాదా సైకిల్ తొక్కడం రాదా వచ్చా మూడు పొట్లనండి సరే ఎక్కువ మా నాయని ముందుకు వచ్చుతాను ఆయన ఏమిటి జయమ్మగారు అలా దిగులుగా కూర్చున్నారు కొంప తీసి మీ వాళ్ళు ఎవరన్నా పోయారా ఆ పోవటానికి మీకెవరు లేండి ఉన్న ఒక్క మొగుడు ఎప్పుడో పోయాడే అవునండి ఆయన విషం తాగిపోయాడా ఊరోజుకుని వచ్చాడా ఇంకో మాట మాట్లాడామంటే నీకేస్తాను ఊరి అయితే వస్తాను కూర్చోవయ్యా కూర్చోవయ్యా చెప్పండి ఎలాగే నా కుర్రోని ప్రేమించివే దీంతో మొత్తుకున్నా నాకు ప్రేమించే చేత కాదు ముర్రో అంటూ నెత్తి మీద చేతులు వేసుకుని ఎలా కూర్చుందో చూడు తీయవే

నీకు పుణ్యం ఉంటుంది ఆ పని ఏదో చేసి పెట్టు సత్తి నీ కడుపును పుడతాను నాయన వద్దండి నాది చాలా చిన్న కడుపు మీరు పట్టరు ఇందులో వెళ్ళని అవతలకి ఎందుకు అబ్బా గురూపదేశం మీ అమ్మాయికి రహస్యంగా చేయాలి పబ్లిక్ గా చేస్తే బెడిసి కొడుతుంది మీ తల వెయ్యి చెక్కలైపోతుంది వెళ్ళాలంటావా అయితే లేపు Ah uh -huh. ఈ లేపాలంటే వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ రావాల్సిందే కాంచనా కూర్చో ఇప్పుడు నువ్వు నువ్వు కాదు ప్రభాకరా అనేవి నేను నేను కాదు నువ్వు అన్నమాట అంటే గా నువ్వు మగ ప్రభాకర్ అనేవి నేను ఆడ కాంచని అన్నమాట ఇప్పుడు కాంచన సిగ్గుపడుతూ కాఫీ తెస్తుంది కాఫీ తాగు బావా ప్రభాకరం బావా ఓహో మీ క్రాఫ్ ఎంత అందంగా ఉంది బావా బావా సినిమాకి వెళదామా బావా కంచనా మాట్లాడదు కంచనా కా చేతులు నేర్పమంటే అమ్మాయిని గట్టిగా పట్టుకుంటా పట్టుకోకుండా ఎలాగండి నేర్పటం ఇది ప్రాక్టికల్స్ తీరి ఉండదు ఇదిగో మీకు ఇష్టమైతే అయితే నేర్పుతాను లేదా నా దారినే పోతాను ఆగవయ్య అమ్మాయిని పట్టుకోకుండా నేర్పలేవు కుదరదు శాస్త్రం ఒప్పుకోదు ఓ పంచి నువ్వు నాకు నేర్పు నేను అమ్మాయిని నేర్పుతాను మీకా క్షమించాలి నా విద్య అంతా ఉన్నట్టుండి మర్చిపోయాను ఏ సైజ్ కావాలండి రమ్మంటారా నమస్తే నా పేరు చిత్ర వయసు పంతొమ్మిది పొట్టగడకు ఉద్యోగం చేసుకుంటున్నాను నన్ను పెళ్లి చూసుకునే మగాడు కోసం ఐదేళ్ళని నుంచి దమ్ముంటే నన్ను పెళ్లి చేసుకుని పోషించగలిగే ధైర్యం ఉంటే ఇప్పుడే మీ వెంటొస్తాను పెళ్లి చేసుకుంటారా అలా చూడకండి వాడుకుని విసిరి బయట పారేయటానికి మీకు నాకంటే చాలా మంది దొరుకుతారు నేను ఒక మామూలు ఆడపిల్లని మీకు మీ పెద్దలకు ఇంకొక నమస్కారం నన్ను ఇలా వదిలేయకూడదు ప్లీజ్ భలే డోసు చెవే ఈ జన్మలో ఇంకే అమ్మాయి వంకా తలెత్తి చూడవు తొంభై ఎనిమిదో కేసు అంటే ఇలాంటి వాళ్ళని తొంభై ఎనిమిది మందిలో వదిలించుకున్నావన్నమాట ఎంతైనా నువ్వు గుండెలు తీసిన పంటివే ఎనిమిది వందలో ఎవరు నీకు నచ్చలేదు సుమిత్ర నా గురించి నీకు తెలుసు స్పీడు నోటు వగేరా నన్ను భరించే మగాడికి భూదేవంత ఓర్పు ఉండాలి గుండెల నిండా నా మీద ప్రేమ ఉండాలి అలాంటి వాడిని ఇంతవరకు దొరకలేదు ఎవరా కుడు తొంభై తొమ్మిదో కేసు కుర్రాడలో బుద్ధిమంతులా ఉన్నాడు ఏ చిత్ర ఇంత నెంబర్ తొంభై తొమ్మిది కదా నక్కీ నెంబరే నువ్వు చెప్పిన లక్షణాలన్నీ ఇతన్లో కనపడుతున్నాయి ఏమో వారం రోజుల నుంచి ఒక్క నిమిషం వెంట వెంటబడుతున్నాడు ఇవాళ పట్టుబట్ట పాపం భయపెట్టకే బిధిపై పారిపోగలడు చూద్దాం నన్నే పిలిచారా ఏం కావాలండి నాకే ఒకర్లేదు మీకు కావాల్సింది ఏదో ఇద్దామని పిలిచాను ఏమిటండి వస్తారా ఎక్కడికండి ఎవరు లేదు ఎందుకండి ఏం తెలియనట్టు నువ్వు నువ్వు ఎలాంటిదనివా ఇలాంటిది అంటే సారీ ఆగండి ఏమిటి నేను నేనంటే ఇష్టం లేదా నువ్వంటే చాలా ఇష్టం కానీ ఇష్టానికి నువ్వు చెప్పిన అర్థం తెలిసాక నా ఇష్టం పగిలి ముక్కలైపోయింది అదేమిటి సార్ నేను కొత్తగా చెప్పిన అర్థం ఏంది నీ మగవాళ్ళకి ఆడవాళ్ళు వంపు చంపులంటే ఇష్టం అందరిని నలిపి నేల రాయడం అంటే ఇష్టం అందుకే నేను వస్తారా అని అడిగాను అందులో తప్పే ఉందండి ఆడా మగ మధ్య ఉన్న ఇష్టానికి నీకు తెలిసిన అర్థం అదొకటే కానీ అమ్మకు నాన్నకు మధ్య ఉన్న ఇష్టం నుంచి మనం పుట్టాం ఆ ఇష్టానికి నువ్వు చెప్పే అర్థమేట ప్రేమ అంటే నన్ను ప్రేమిస్తున్నారా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను సినిమా హీరోలు చాలా హెవీగా చెప్పేశారండి అవును నేను ప్రేమిస్తున్నాను సార్ ఈ మాట ఇంతకు ముందు తొంభై ఎనిమిది మంది తొంభై ఎనిమిది రకాలుగా చెప్పారు మీరు తొంభై తొమ్మిది మంది అబ్బో చాలా హెవీగా చెప్పారు ఇప్పటికే నీ మీద మనసు పెట్టుకొని మోసపోయినందుకు ఏ రైలుకి ఎంత పెట్టాలో తెలియటండి ఇక నువ్వే అగతాళి చేస్తే ఏమవుతారు ఏమవుతాను కళల్లో సుందరి కళ్ళల్లో దేవత శరీరంలో సగభాగం అనుకున్న వాడికి ఆ కళలు కళ్ళలని కళ్ళు మోసపోయాయని శరీరంలో సగభాగం చెడిపోయిందని తెలిస్తే ఆ మనిషి ఏమవుతాడు గుండె పగిలి చస్తాడు లేదా పిచ్చివాడే వైరాగ్యంతో పోతాడు బాధ నీకు అర్థం కాదులే మై కాడ్ అసలు నువ్వు కనిపించకపోతే ఎంత బాగుండేది నేను నిన్ను ప్రేమించకపోతే ఇంకెంత బాగుండేది ఎస్ చిత్ర నీ ఫైల్లో తొంభై తొమ్మిదో కేసు కొట్టి ఇక నేను వెంట పడిన నిన్ను వేధించను నిన్నే కాదు బహుశా ఈ జన్మలో ఇంకే ఆడపిల్లని వేధించను నా మనసును బాధ పెట్టావు ఐ విష్ యూ బ్యాడ్ లక్ వెరీ వెరీ బ్యాడ్ లక్